మీడియా మిత్రులందరూ కూడా నమస్కారం. నా పేరు వడిత్యా శంకర్ నాయక్. నేను ఏపీ స్టేట్ ఎస్టీ కమిషన్ మెంబర్గా పనిచేస్తూ ఉన్నాను. ఇవాళ రాజమహేంద్ర వర వరంలో ఉన్నటువంటి మన సెంట్రల్ జైల్లో ఉన్నటువంటి గిరిజన ఖైదీలను అందరినీ కూడా ఇవాళ కలవడానికి ఇక్కడ రావడం జరిగింది. ఇవాళ కమిషన్గా, కమిషన్ సభ్యుడిగా ఉదయం సెంట్రల్ జైల్లో ఉన్నటువంటి మరి దాదాపుగా నూట నాలుగు మంది గిరిజన ఆదివాసీలకు సంబంధించినటువంటి ఖైదీలు ఉన్నారు. వాళ్ళందరితో కూడా ఇంటరాక్ట్ అవ్వడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు ఈవినింగ్ మరి ఇక్కడ పక్కనే ఉన్నటువంటి మహిళా కారాగారంలో ఉన్నటువంటి దాదాపుగా ఎనభై ఎనిమిది మంది మహిళా ఖైదీలు వివిధ ప్రాంతాల నుంచి ఇక్కడ ఉన్నారు. వాళ్ళలో పన్నెండు మంది గిరిజన ఆదివాసీలకు సంబంధించినటువంటి మహిళలు ఇక్కడ వివిధ కేసుల్లో వాళ్ళ శిక్షను శిక్ష అనుభవిస్తూ ఉన్నారు. మరి ఇక్కడ వాళ్ళందరితో కూడా ఇంటరాక్ట్ అవ్వడం, మరి వారికి మరి వాళ్ళు ఏ సందర్భంలో ఇక్కడ వచ్చారో కూడా వాళ్ళని అడిగి తెలుసుకోవడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ జైల్లో మరి ఇక్కడ వాళ్ళకి ప్రభుత్వం నుంచి అమలవుతున్నటువంటి కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో వాటిని అన్నింటిని కూడా వాళ్ళని అడిగి వారి ద్వారా తెలుసుకున్నాం. నిజంగా ఇక్కడ వచ్చిన తర్వాత అంటే బయట ఉన్నటువంటి వాతావరణం వేరు, బయట మరి జైళ్ళన్నా మరి ఖైదీలన్నా బయట ఉన్నటువంటి మరి వాతావరణం వేరు. కానీ ఇక్కడ వచ్చిన సందర్భంలో నిజంగా ఇది ఒక జైలు మాదిరి కాదు, నిజంగా ఒక సువిశాలమైనటువంటి ఒక ప్రదేశంలో ఎంతో అధునాతన భవనాలు కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి ఎన్విరాన్మెంట్ కావచ్చు, గ్రీనరీ కావచ్చు, ఇక్కడ వాళ్ళు ఉండేటువంటి ఆ వాతావరణం అంతా కూడా ఎంతో అద్భుతంగా ఆహ్లాదకరంగా ఉంది. మరి ఇక్కడ వాళ్ళకు అమలవుతున్నటువంటి సౌకర్యాలన్నింటినీ కూడా ఇక్కడ ఉన్నటువంటి మన సూపరింటెండెంట్ మేడం గారిని అడిగి మరి తెలుసుకున్నాం. వాళ్ళ స్టాఫ్ అంతా కూడా మాకు పూర్తి స్థాయిలో సహకరించారు. ఇక్కడ మే మెయిన్గా ఏంటంటే మరి వాళ్ళందరూ కూడా ఇలాంటి చిన్న చిన్న తప్పులు చేసుకోవడానికి చాలా రీజన్స్ ఉన్నాయి. సరైనటువంటి అంటే విద్య లేకపోవడం వల్ల, అంటే వాళ్ళు క్షణిక ఆవేశంలో తెలిసి తెలియని సందర్భంలో మరి ఆ సందర్భంలో చేసినటువంటి చిన్న చిన్న పొరపాట్ల వల్ల మరి ఇక్కడ వాళ్ళందరూ వచ్చి శిక్షణ అనుభవిస్తూ ఉన్నారు. ఇవాళ ఇక్కడ వచ్చిన తర్వాత వాళ్ళందరూ కూడా మంచి వ్యక్తులుగా మారినప్పటికీ కూడా మరి వాళ్ళకి మళ్ళీ బయటికి వెళ్ళి మళ్ళీ జనజీవన స్రవంతిలో కలిసి జీవించడానికి మరి బెయిల్స్ విషయంలో కావచ్చు, లేకపోతే ఈ శిక్షని తగ్గించేటువంటి విషయంలో కావచ్చు, కొంత వెసులుబాటు కూడా కల్పించాలని వాళ్ళందరూ కూడా కోరడం జరిగింది. ఖైదీల నుంచి వచ్చినటువంటి ప్రతి విన్నపాన్ని కూడా రాష్ట్ర ప్రభుత్వానికి విన్నవించి వాళ్ళందరికీ కూడా రాబోయేటువంటి కాలంలో మంచి జరగడానికి ఎస్టీ కమిషన్గా, కమిషన్ సభ్యుడిగా ఇవాళ ప్రభుత్వానికి అన్నీ కూడా పాజిటివ్ మేనర్లో విన్నవించి వాళ్ళకి మంచి జరగడానికి మా వంతు కృషి చేస్తామని మీ ద్వారా తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. మీడియా మీడియా మిత్రులందరూ కూడా నమస్కారం. నా పేరు వడిత్య శంకర్ నాయక్. నేను ఏపీ స్టేట్ ఎస్టీ కమిషన్లో గౌరవ సభ్యులుగా ఉన్నాను. ఇవాళ ఎస్టీ కమిషన్గా, కమిషన్ సభ్యుడిగా మన రాజమండ్రిలో ఉన్నటువంటి మన కేంద్ర కారాగారాన్ని ఇవాళ విజిట్ చేయడం జరిగింది. మరి రాజమండ్రి సెంట్రల్ జైల్లో దాదాపుగా గిరిజనులు, ఆదివాసీలకు సంబంధించి నూట నాలుగు మంది ఖైదీలు ఇక్కడ శిక్షని అనుభవిస్తూ ఉన్నారు. వాళ్ళందరినీ కూడా ఇవాళ కమిషన్గా, కమిషన్ సభ్యుడిగా ప్రత్యక్షంగా కలిసి వాళ్ళకి మరి ఇక్కడ అందుతున్నటువంటి సౌకర్యాలు కావచ్చు, లేకపోతే వాళ్ళు ఇక్కడ కేసు ఏ కేసు విషయంలో ఇక్కడికి రావడం జరిగింది అని వాళ్ళని అందరినీ కూడా ప్రత్యక్షంగా అడిగి తెలుసుకోవడం జరిగింది. దాదాపుగా ఇక్కడ నూట నాలుగు మంది ఖైదీలు ఉంటే దీంట్లో వంద మంది ఖైదీలు కేవలం గాంజా కేసులో, గంజాయి కేసులో ఇక్కడ అందరూ కూడా అమాయక గిరిజన ఆదివాసీ బిడ్డలంతా కూడా ఇక్కడ శిక్షను అనుభవిస్తూ ఉన్నారంటే ఇక్కడ జైల్లో మగ్గిపోతూ ఉన్నారు. మరి దీనికి అంటే ఏమి ఏ తప్పు చేశారు అని అంటే, మేము ట్రాన్స్పోర్టేషన్ సార్, డ్రైవింగు, ట్రాన్స్పోర్టేషను ఇలాంటి చిన్న చిన్న పనులు చేసి మాకు తెలియకుండానే మేము ఇక్కడికి రావడం జరిగిందని వాళ్ళంతా కూడా వాళ్ళ ఆవేదన వ్యక్తం చేశారు. మరి ఆ కర ఆ క్రమమే కాకుండా ఇక్కడ వచ్చి నాలుగు ఐదు నెలలు గడుస్తున్నప్పటికి కూడా, బెయిల్ వస్తున్నప్పటికీ కూడా వాళ్ళందరికీ కూడా షూరిటీ పేరుతో, అంటే ఒక్కొక్క కేసు విషయంలో వన్ ల్యాక్ టూ ల్యాక్స్ అలాంటివి కూడా షూరిటీ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. అలాంటి ఫైనాన్షియల్ సోర్స్ లేకపోవడం వల్ల కూడా మాకు బెయిల్ వచ్చినప్పటికి కూడా మేము బయటికి పోలేకపోతా ఉన్నాం. దీని ప్రభుత్వం నుంచి ఏదైనా మా అందరికి కూడా మరి మంచి జరగడానికి ఏదైనా అవకాశం ఉంటే అన్వేషించమని వాళ్ళందరూ కూడా ఇవాళ కమిషన్గా, కమిషన్ సభ్యుడిగా నన్ను కూడా కోరడం జరిగింది. మరి ఇవాళ నా దృష్టికి వచ్చినటువంటి ప్రతి అంశాన్ని కూడా రాష్ట్ర ప్రభుత్వం దృష్టిలో పెట్టి మరి ఇవాళ ఈ రాజమండ్రి జైల్లోనే కాకుండా మరి ఇక్కడ మహిళా జైలు ఉంది, అదేవిధంగా విశాఖపట్నంలో కూడా రేపు అక్కడ ఉన్నటువంటి మరి గిరిజన ఆదివాసీ ఖైదీలందరినీ కూడా ప్రత్యక్షంగా కలిసేటువంటి కార్యక్రమం కూడా ఉంది. మరి వీళ్ళందరికీ కూడా ఏ రకంగా మరి ఈ కేసు విషయంలో ఏ రకంగా వాళ్ళకి అంటే వెసులుబాటును తీసుకొని రావాలి, ఒకవేళ వాళ్ళు ఇక్కడ నుంచి బయట వెళ్ళిన తర్వాత మళ్ళీ ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా ఇలాంటి కార్యక్రమాలు చేయకుండా ప్రభుత్వం నుంచి వాళ్ళకి ఏ రకంగా వాళ్ళకి ఉపాధి అవకాశాలు కల్పించాలనే దాని మీద కూడా మరి ఇవాళ పెద్దలు మేధావులందరితో కూడా మరి ఆలోచించి ప్రభుత్వానికి ఆ దిశలో కూడా విన్నవించడం జరుగుతుందని కూడా మీ ద్వారా నేను తెలియజేస్తా ఉన్నాను. మరి ఇక్కడ ఈ వాతావరణం చూస్తుంటే మరి ఇక్కడ ఉన్నటువంటి జైళ్ళ శాఖ అధికారులు, ఇక్కడ ఉన్నటువంటి ఖైదీలందరికీ కూడా వాళ్ళ పరిధిలో వాళ్ళందరూ కూడా అన్ని విధాలుగా మరి చక్కగా చూసుకుంటా ఉన్నారని కూడా మరి ఖైదీలు కూడా చెప్పారు. మరి ఇవన్నీ బాగున్నప్పటికీ కూడా ఈ బెయిల్ వచ్చే విషయంలో, మరి బెయిల్ వచ్చినప్పుడు షూరిటీ వచ్చే విషయంలోనే చాలా జాప్యం జరుగుతూ ఉంది. అక్కడ మాకు న్యాయం కావాలి, మాకు కొంత త్వరగా మా అందరికి కూడా అంటే ఇక్కడ నుంచి బయటికి వెళ్ళడానికి మాకు కొంచెం సహాయం కావాలి ప్రభుత్వం తరపున అని కూడా వాళ్ళు కోరడం జరిగింది. ఇవన్నీ కూడా ప్రభుత్వం దృష్టిలో పెట్టి వాళ్ళందరికీ కూడా ఏ రకంగా మంచి జరగాలో ఆ రకంగా మంచి జరగడానికి కమిషన్గా, కమిషన్ సభ్యుడిగా మా వంతు పాత్ర పోషిస్తామని తెలియజేస్తా ఉన్నాను.
ఓకే.